Hi friends, Santoshi family and vlogs స్వాగతం అండి. ఈరోజు వీడియోలో టాపిక్స్ ఏంటి అంటే, ఇక్కడ ఒక పాత పట్లంగా కనిపిస్తుంది కదా, దాన్ని ఆల్టర్ చేయాలి. సో అది ఎలా చేస్తానో చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను కంప్యూటర్ వర్క్ చేయించానండి. సో ఇక్కడ కుందన్స్ అనేవి కొంచెం తక్కువ అనిపించాయి అనమాట. సో నేను పెడతానని చెప్పేసి అడిగి తీసుకున్నాను, కానీ అవి తీసుకొని మూడు రోజులైనా పెట్టలేదనమాట. సో ఎందుకో కూడా చెప్తాను. సో తర్వాత వచ్చేసి క్యాటరింగ్ వాళ్ళు పెరుగు పచ్చడి చేయడానికి ఒక టిప్ వాడతారండి, సో అది కూడా చెప్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే లాస్ట్లో ఫైనల్గా అయితే టమాటా బాత్ అనమాట. సో నా స్టైల్లో సింపుల్గా ఎలా చేస్తానో కూడా చెప్తానండి. ఆల్రెడీ నేను ఇది షార్ట్ వీడియోలో అయితే సింపుల్గా అయితే పెట్టేశాను. ఇక్కడ ఒకసారి కొంచెం క్లియర్గా చూపిద్దాము అని అనుకుంటున్నాను. మోస్ట్లీ అందరికీ తెలిసిందే, కాకపోతే ఈరోజు అయితే మేము చేసుకునే టిఫిన్ అదే అనమాట. సో ఈరోజు ఈ టిఫిన్ చేసుకోవడానికి అయితే చాలా పెద్ద రీజన్ ఉందండి, అది కూడా చెప్తాను. ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తే చూడండి, ఇక్కడ నేను ఫస్ట్ షాప్ నుంచే స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే యాక్చువల్గా ఇది వచ్చేసి ఈరోజు వీడియో కాదండి, కొంచెం ఇంతకుముందు తీసుకున్న వీడియోనే అనమాట. కానీ నాకు టైం కుదరక పెట్టలేదు. సో ఇక్కడ వర్క్ అయితే చూపిస్తున్నాను కదండి, ఎంత బాగుందో చూసారు కదా. మొత్తంగా అయితే చాలా బాగా వచ్చింది. అయితే నాకేమనిపించింది అంటే కింద వైపున ఇంకొంచెం కుందన్స్ ఉంటే బాగుండు కదా అని అనుకున్నాను. సో ఎవరైతే నాకు వర్క్ వేసిస్తారో తను చెప్పారనమాట, కొంచెం టైం ఇస్తే తను పెట్టిస్తాను, లేదన్నా లేదు నేను పెట్టించేస్తానులేండి, అదేం పెద్ద పని కాదు కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా సరే తను ఇచ్చింది. కాకపోతే నేను యాజ్ యూజువల్ నా షాప్లో బిజీ వర్క్ వల్ల నేను పెట్టలేకపోయాను అనమాట. ఎప్పుడు అనుకుంటున్నానో ఆ టైంకి ఏదో ఒక అర్జెంట్ పని రావడం, ఇంక ఇది ఆగిపోవడం అనమాట. నిజానికైతే కస్టమర్కి ఇస్తాను మాట ఇచ్చాను, కానీ కస్టమర్ నాకు టైం ఇచ్చారు, కానీ ఇంకా ఇచ్చేస్తే అయిపోతుంది కదా అని అనుకున్నాను. ఎప్పుడు పెడదాం అనుకున్నా చెప్పాను కదండి, ఆగిపోవడమే అనమాట. ఇట్లా బ్లౌజ్ తీయడము, ఎవరో ఒకరు రావడం, బ్లౌజ్ తీయడం, ఏదో ఒక పని గుర్తు రావడము, మళ్ళీ బ్లౌజ్ తీయడము, ఇంకా తర్వాత ఒక ఫెవికాల్ డబ్బా దొరకకపోవడం, ఇట్లా ఏదో ఒకటి అయిందనమాట. ఇంకా ఫైనల్గా అయితే అన్నీ రెడీ చేసేసుకొని ఇలాగ కుందన్స్ అయితే తనే ఇచ్చారనమాట. ఎవరైతే వర్క్ వేసారో తనే ఇచ్చారు నాకు, ఎందుకంటే సేమ్ కుందన్స్ పెట్టాలి కదా. ఇంకా సరే అని చెప్పేసి తన దగ్గర తీసుకున్నాను. ఇంకా అన్నీ రెడీ పెట్టేసుకొని అయితే ఇక్కడ పెడదామనేసి కూర్చున్నాను. అయితే అక్కడ విజయకైతే నేను ఒక బ్లౌజ్ అయితే ఇచ్చానండి కటింగ్ చేయడానికి, తను కటింగ్ చేస్తూ ఉంది. ఇంక ఈరోజు అయితే ఖచ్చితంగా డిసైడ్ అయిపోయాను నేను పెట్టేస్తాను ఈరోజు అనేసి. ఎందుకంటే కస్టమర్ నాకు కాల్ కూడా చేశారనమాట, అయిపోయిందా అండి అనేసి. నేను చెప్పాను ఇట్లా కుందన్స్ పెడతా అని తీసుకున్నానండి, అదొక్కటే కాలేదు చేస్తానంటే పర్వాలేదని తను ఇంకొక రోజు అయితే టైం ఇచ్చిందనమాట. ఇంకా సరే ఇంకా బాగుండదు కదా అని చెప్పేసి ఇంకా నేను ఆ భయానికైనా ఇంకా చేయాలి కదా అన్నట్టుగా స్టార్ట్ అయితే చేశాను అనమాట. సో ఇక్కడ ఫైనల్గా ఏంటంటే కట్ వర్క్ అండి ఇది. ఇది నేను చాలా కస్టమర్స్కి అయితే వేయించాను, అంటే మినిమం ఒక సిక్స్ టు సెవెన్ మెంబర్స్కి అయితే వేయించానండి. అసలు అందరికీ చాలా బాగా నచ్చింది, నాకు కూడా ఇది లుక్ చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ బాగా ట్రెండింగ్ కదా కట్ వర్క్ అనేది. సో కస్టమర్ ఎవరైనా వచ్చి ఇట్లా వర్క్ కావాలని అడిగితే నేను ఫస్ట్ ఇవే చూపిస్తూ ఉంటాను, వాళ్ళకి నచ్చుతుంది, మళ్ళీ ఇంకా వేరేవి కూడా చూపిస్తాను. ఇంకా ఫైనల్గా అయితే వాళ్ళు వేసినా అనుకోండి. కానీ కొన్ని చీరలకు ఎట్లా అంటే ఇట్లాంటివి పెడితే బాగా సూట్ అవుతాయని నాకే అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇదొక డిజైన్, ఇంకొకటి పెళ్లి కూతురికి వేసే డిజైన్ అనమాట. అది నార్మల్ వాళ్ళు కూడా వేయించుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుందండి, కొంచెం హంసలతో వస్తుందన్నమాట. సో ఈ రెండు డిజైన్స్ అయితే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ కస్టమర్స్ కదా, వాళ్ళకి వేసినప్పుడు ఆల్రెడీ మేము అన్ని బట్టల పైన వేసి చూస్తూ ఉంటాం కాబట్టి ఆ లుక్ ఎట్లాంటి కలర్స్ పైన అయినా సరే చాలా సూపర్గా సెట్ అవుతుంది అనమాట. అన్ని వర్క్స్ బాగుంటాయి. నా దగ్గర వేసే వాళ్ళు కూడా చాలా నీట్గా వేసిస్తారు. అసలు ఎక్కడ ఇట్లా పేరు పెట్టడానికి కూడా అన్నట్టు ఏమీ ఉండదు అనమాట, అంత బాగుంటుంది. ఫైనల్గా ఏంటంటే మనకి ఇప్పుడు ఒక పది డిజైన్లు వాళ్ళు అంత నీట్గా వేసినా కూడా అందులో మోస్ట్లీ ఒక రెండు అనేది చాలా అట్రాక్టివ్ కనిపిస్తాయి కదా. సో అందులో ఇట్లాంటివి అనమాట. ఈ రెండు డిజైన్స్ నాకు చాలా బాగా అనిపిస్తాయి. ఎప్పుడు చూసినా కూడా, అంటే ఎటువంటి కలర్స్ పైన చూసినా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇందులో హ్యాండ్స్లో కూడా డిజైన్స్ రెండు డిఫరెంట్గా వస్తాయి. ఒకటైతే ఇట్లా అన్ని పూలతో పెట్టుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మొత్తం ఇట్లా దగ్గరగా ఉల్టా వీ షేప్ లాగా వస్తుంది. అది కూడా చాలా బాగుంటుందండి. నేను నెక్స్ట్ టైం వేసినప్పుడు అది కూడా చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, ఇంత స్పీడ్ మోడ్లో పెట్టినా కూడా ఇంకా ఆ పని అయితే కంప్లీట్ అవ్వట్లేదు. నిజంగా అండి, ఎవరి కష్టం వాళ్ళకే తెలుస్తుంది అంటారు కదా. ఇక్కడ కంప్యూటర్ వర్క్ మెషిన్స్ అయితే కొంతమంది ఎలా అనుకుంటారంటే జస్ట్ మెషిన్ అయితే వర్క్ చేసి ఇచ్చేస్తుంది, వీళ్ళు చేసేది ఏముంటుంది అని అనుకుంటారు. కానీ వాళ్ళకి చాలా కష్టమే ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు మొత్తం బటన్ అంతా సెట్ చేసి పెడతారు, మళ్ళీ దారాలు అవి తెగిపోతూ ఉంటాయంట. సో అవన్నీ కూడా సెట్ చేసేటప్పటికి వాళ్ళకి చాలా టైం అయితే పడుతూనే ఉంటుంది కదా. సో మధ్య మధ్యలో అంతా చెక్ చేస్తూనే ఉండాలంట. సో ఇక్కడ చూడండి, తను ఆల్రెడీ మొత్తం పని అంతా చేసి ఇచ్చేసింది అనమాట. జస్ట్ ఈ ఎక్స్ట్రా కుందన్స్కే నాకు ఇంత టైం అయితే పడుతుందండి. ఇంకా వాళ్ళు మొత్తం ఇంకా అన్నీ మొత్తం సెట్ చేసుకొని ఎక్స్ట్రా దారాలు ఉన్నాయన్నీ కట్ చేసుకోవడము ఇవన్నీ కూడా పనులు ఉంటాయి కదండి. సో దానికి తగ్గ ప్రతిఫలమే వాళ్ళు అడుగుతూ ఉంటారు. కొంచెం మా దగ్గర అయితే రీజనబుల్ ప్రైజెస్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇక్కడ డిజైన్ చూస్తున్నారు కదా, హ్యాండ్స్కి కస్టమర్ ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ అడిగారు అనమాట. సో ఇక్కడ నేనేం చేస్తానంటే కొంచెం మధ్యలో బార్డర్ కూడా యాడ్ అయ్యేటట్టు వేయమన్నాను. సో ఇంకా తన కింద వైపున కట్ వర్క్ వచ్చి పైన వైపున డిజైన్ వచ్చేటట్టు సెట్ చేశారు. సో ఓవరాల్గా అయితే మా కస్టమర్కి చాలా బాగా నచ్చిందండి ఈ వర్క్ మొత్తము. ఇంకా మోస్ట్లీ వర్క్ వేసే వాళ్ళకైతే అన్ని చోట్ల థ్రెడ్స్ అనేవి అవైలబుల్ ఉండవు కదండి. సో వాళ్ళకి ఆ ప్రాబ్లం కూడా ఉంటుంది. ఇంకా వాళ్ళు ఒక చోట దొరకకపోతే మళ్ళీ వేరే దగ్గర వెళ్ళి కూడా తెచ్చుకుంటారు కదా. సో అది కూడా పెద్ద ప్రాబ్లమే అండి. సో నిజానికైతే నేను మెషిన్ తీసుకుంటా అనుకున్నాను, కానీ ఇంకా మా హస్బెండ్ అయితే వద్దని చెప్పారనమాట. ఈవెన్ బయట షాప్కి వెళ్ళి అంతా కనుక్కున్నాము, రేట్స్ అవన్నీ కూడా కనుక్కున్నాం. కానీ ఫైనల్గా ఏంటంటే నీకు ఆల్రెడీ ఇన్ని ఇక్కడే ఇన్ని టెన్షన్స్ ఉంటాయి కదా, ఇంకా అది కూడా అవసరమా అని అన్నారు. ఇంకా అందుకని నేను బయటే వేయిస్తూ ఉంటాను అనమాట. ఏ కస్టమర్ అడిగినా సరే ఇంకా నాకు వేసే వాళ్ళు తొందరగానే వేసిస్తారనమాట. సో అక్కడ చేయిస్తాను. అండ్ నెక్స్ట్ ఇదంతా కుందన్స్ అవన్నీ పెట్టేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ నేను ఒక ఆల్టరేషన్కి అయితే చేస్తున్నానండి. అదేంటి అంటే ఇక్కడ ఒక చిన్న పాప ఫ్రాక్ చూపిస్తున్నాను, లాంగ్ ఫ్రాక్ అనమాట అది. అది కూడా మేము కుట్టిందే. సో ఈ ఫ్రాక్ సైజుకి అక్కడ మీకు పింక్ కలర్ లంగా కనిపిస్తుంది కదా, అది చేయమన్నారనమాట. సో ఇక్కడ నేను లోపల ఆల్రెడీ నేను ఎక్స్ట్రా పెట్టాను క్లాత్, చూస్తున్నారు కదా. ఇది ఏంటంటే టోటల్గా ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా ఉందండి క్లాత్. అంటే ఓపెన్ చేసిన తర్వాత మనకు ఎయిట్ ఇంచెస్ అవుతుందన్నమాట. ఎప్పుడైనా సరే మనం చిన్నపిల్లలు కుట్టించేటప్పుడు ఖచ్చితంగా ఇలా ఎక్స్ట్రా అయితే పెడతాం కదా, మోస్ట్లీ అందరూ పెడతారులేండి, కొంచెం పైనుంచి కూడా పెడతారు. నేనైతే ఇక్కడ లోపల వైపు పెడతానమాట నీట్గా కనిపించడానికి. అండ్ ఇంకొంచెం ఎక్కువే పెడతాను, ఎందుకంటే ఆటోమేటిక్గా ఇవాళ రేపు అయితే పిల్లలు ఫాస్ట్గా పెరిగిపోతున్నారు కదా. సో వాళ్ళకి ఒకసారి ఇప్పేటప్పటికి అది సరిపోదన్నమాట. అందుకనే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ పెడితే వాళ్ళకి ఇంకొంచెం పెరిగినా కూడా నెక్స్ట్ ఇయర్ వరకన్నా రావాలి కదా అన్నట్టుగా ఆలోచించి పెడుతూ ఉంటాను.
సో ఇక్కడ కస్టమర్ ఏంటంటే ఇది తన చిన్నప్పటి లెహంగా అంటండి. సో ఇప్పుడు అది తన పాపకి సెట్ అయ్యేటట్టు చేయమన్నారనమాట. వాళ్ళు ఊరు వెళ్తున్నారంట. సో ఇంకా నేనేం చేస్తున్నాను, ఇప్పుడు ఇక్కడ సైజ్ ఎంత ఉంది ఏంటి అనేది కొలుస్తున్నాను. సో ఇక్కడ ఆల్రెడీ వాళ్ళ పాపకు కుట్టిన ఫ్రాక్ ఉంది కదండి, అది వచ్చేసి ఏంటంటే మోస్ట్లీ త్రీ మంత్స్ ముందే కుట్టామన్నమాట. ఒకటి ఏంటంటే కొంచెం అది నారాయణపేట క్లాత్ కదా, సో కొంచెం ష్రింక్ అయిపోయిందంట. అందుకని దానికంటే ఒక టూ ఇంచెస్ ఎక్కువే పెట్టమని చెప్పారనమాట కస్టమర్. సో ఇప్పుడు ఆ ప్రకారంగా కొలత తీసేసుకొని ఎక్స్ట్రా ఎంత ఉందో మెజర్ చేసుకుంటున్నాను. ఒకవేళ ఎక్స్ట్రా మనకు పది ఇంచులు వచ్చింది అనుకోండి, దాన్ని సగం చేసి ఐదు ఇంచులకి ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. సో అందరికైతే ఎలాగో తెలుసు అనుకోండి, కాకపోతే ఎవరైనా బిగినర్స్ వాళ్ళు చూస్తున్నారు అని అనుకుంటే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది కదా అని ఇక్కడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. సో ఇప్పుడు బార్డర్ కింద పెడితే ఏంటంటే మనకి లుక్ కూడా చాలా నీట్గా ఉంటుంది అండ్ ఫినిషింగ్ కూడా చాలా ఈజీగా బాగా వస్తుందన్నమాట. సో ఇక్కడ మనకి బార్డర్ వరకు వదిలేసుకొని ఎక్స్ట్రా లెంత్ ఎంత ఉందో దానికి ఇలాగా ఫోల్డింగ్ అయితే చేసేయాలి. చూస్తున్నారు ఇప్పుడు అంత హైట్ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. సో ఇప్పుడు ఇక్కడైతే నేను మీకు లైనింగ్ కూడా ఎలా ఫోల్డ్ చేసుకోవాలో అది కూడా చూపిస్తాను. అయితే ఇక్కడ లెహంగా ఉంది కదా, దీన్ని మొత్తం ఇప్పుడు ఉల్టా సైడ్ అయితే చేస్తున్నాను. యాక్చువల్గా ఇది వచ్చేసేమో మా కస్టమర్ వాళ్ళదంటండి, ఇప్పుడేమో వాళ్ళ పాపకు కుట్టిస్తుంది అనమాట తను. సో అప్పట్లో వాళ్ళ నానమ్మ ఏంటంటే ఇలాగా మంచి బ్లౌజ్ పీసెస్ ఉండేయంట. సో వాటిని ఇలా లెహంగా లాగా సెట్ చేసిందంట. అంటే బ్యాక్ మొత్తం ఒక కలర్ వచ్చేస్తుంది, ఫ్రంట్లో సైడ్స్లో కూడా మళ్ళీ పింక్ కలరే వచ్చిందనమాట. తర్వాత వచ్చేసి కొంచెం ఎల్లో కలర్ అంతా కొంచెం మిడిల్లో డిజైన్ లాగా వచ్చింది. సో ఇలా బ్లౌజ్ పీసెస్ ఉంటే కూడా మనం వేస్ట్ కాకుండా మంచిగా సెట్ చేసుకోవచ్చు కదా. సో ఇది కూడా ఒక మంచి ఐడియానే అనిపించిందండి. సో చిన్నపిల్లలకైతే మనం ఎలాగో ట్రై చేస్తూ ఉంటాము కాబట్టి ఇలా కూడా సెట్ చేయొచ్చు. అంటే ఒకవేళ అంటే పిల్లలు కొంచెం పెద్దగా అయినప్పుడు అయితే బ్లౌజ్ పీసులు సెట్ కావు, అంటే సరిపోవు కదండి. సో మనం ఉన్న వాటిని మనం ఇలా డిజైన్ చేసుకోవచ్చు అని అయితే నాకైతే అర్థమైందనమాట. కాకపోతే ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్టుగా ఇంకొంచెం అందులో ఇంకా డిజైన్స్ కొంచెం వేరేగా ఇస్తే ఇంకా బాగుంటుంది. అంటే ఫ్రంట్ సైడ్ ఫ్రిల్స్ వచ్చేసి వేరే ఫ్రిల్స్ పెట్టేసి బ్యాక్ సైడ్ అంతా ఒక టైప్ ఆఫ్ ఫ్రిల్స్ ఇస్తే అప్పుడు లుక్ అనేది కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది అని అనిపించిందండి. సో ఇప్పుడు ఇక్కడ ఎంత ఎక్కువ ఉందో చూసుకొని నేను దాన్ని కరెక్ట్గా ఉల్టా వైపుకి వచ్చేటట్టు సెట్ చేసుకున్నాను. ఇక్కడ మీకు ఓవర్లాక్ కనిపిస్తుంది చూడండి అక్కడ మెషిన్ దగ్గర కింద. అంటే ఎప్పుడైనా సరే కుట్టు దగ్గర నుంచే స్టార్ట్ చేసుకోవాలి, అప్పుడు మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది ఫినిషింగ్. ఇలాగా మనకి ఎగ్జాక్ట్గా ఎంత కావాలి అనేది ఈ విధంగా చూసుకొని టేప్ పెడుతూనే కుట్టుకుంటూ వెళ్ళాలండి. ఒకవేళ ఎక్స్పీరియన్స్డ్ అయితే నార్మల్గా కూడా వస్తుంది, కానీ ఎక్కడ కూడా మనకి ఇబ్బంది ఉండొద్దు, ముడత రావద్దు అనుకుంటే కొంచెం కొంచెం దూరంలో ఆ టేప్ పెట్టుకుంటూ మెజర్ చేసుకుంటూ కుట్టేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే అందాజ మీద కుట్టినప్పుడు ఏంటంటే ఒక పావు ఇంచో హాఫ్ ఇంచో అటు ఇటు అవుతుంది కదా. సో లాస్ట్లోకి వచ్చేటప్పటికి ఎక్కడో ఒక దగ్గర ముడతలాగా అయితే వస్తుందండి. ఇది పాత లెహంగా అయినా కూడా మనం కొంచెం నీట్గా చేస్తే బాగుంటుంది కదా అని నా ఉద్దేశం అనమాట. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇక్కడ బార్డర్ కరెక్ట్గా బార్డర్ ఎడ్జ్ నుంచి ఇక్కడ ఫోల్డింగ్లో మనం ఎంత కావాలి నంబర్ అంటే ఫస్ట్లో ఎంత అయితే తీసుకుంటామో అదే నెంబర్ కరెక్ట్గా వచ్చేటట్టు సెట్ చేసుకుంటూ వెళ్ళాలి. సో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, పైన వైపున మీకు బ్లూ మార్క్ కనిపిస్తుంది కదా బార్డర్ దగ్గర నుంచి అక్కడికి, ఆ మార్క్ కరెక్ట్గా మిడిల్కి వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి. ఇక్కడ ఐదు ఇంచులు ఉందని మీకు చూపిస్తున్నాను, అంటే మొత్తం మీద పది ఇంచులు ఎక్కువ ఉందన్నమాట లెహంగా. సో దానికి మనము ఐదు ఇంచులు ఫోల్డ్ చేసుకుంటే వెనకాల ముందు ఫోల్డ్ అవుతుంది కాబట్టి ఆటోమేటిక్గా పది ఇంచులు అనేది తగ్గిపోతుంది అనమాట.
ఒకవేళ అదే లంగా ఆరు ఇంచులు ఎక్కువ ఉంటే మూడు మూడు ఇంచుల లాగా తీసేసుకోవచ్చు. అలాగా సింపుల్గా కదండి. ఒకవేళ ఏడు ఇంచులు ఎక్కువ ఉందనుకోండి మూడున్నర మూడున్నర తీసుకోవాలన్నమాట. అంటే మనం ఇలా మడత పెట్టి కుట్టేటప్పుడు బార్డర్ నుంచి పై వరకు మూడున్నర ఇంచులు తీసుకుంటే మనకి ఏడు ఇంచులు అనేది ఫోల్డింగ్ అయితే అయిపోతుంది. సో ఇప్పుడు ఇక్కడైతే ఈ కుట్టు అయితే వేసేసుకుంటే మొత్తం లెంత్ అయితే ఫినిషింగ్ అయిపోయింది. ఒకవేళ మీకు పది ఇంచుల కంటే ఇంకెక్కువ ఉంది, ఒకవేళ పదిహేను ఇంచులు ఇరవై ఇంచులు ఎక్కువ ఉంది అనుకోండి, మనం చాలా చిన్న పిల్లలకి డిజైన్ చేస్తున్నాం అనుకోండి పెద్ద లంగాని, అప్పుడు ఏం చేస్తాం, ఇట్లా బార్డర్ కంటే కిందికి వచ్చింది అనుకుందాం. అప్పుడు సింపుల్గా ఏంటంటే క్లాత్ని ఇలా పై వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. అంటే మనం లోపల ఏదైతే ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నామో దాన్నే ఇలాగ మళ్ళీ ఒక ఫోల్డింగ్ ఇచ్చేసి సరిపోతుంది. దీనివల్ల ఏంటంటే ఆ లెహంగా బార్డర్ ఉంటుంది కదా, అక్కడ మొత్తం ఇట్లా బుట్టలాగా చాలా బాగా వస్తుంది అనమాట. అంటే మనం can can పెట్టినప్పుడు ఎలా కనిపిస్తుందో అలా ఉంటుందండి. అట్లాంటి నెట్ పెట్టకుండానే బుట్ట షేప్ లాగా చాలా బాగా ఉంటుందన్నమాట. లేదు అంటే చిన్నపిల్లలే కాబట్టి మీరు పైన వైపున కూడా కుట్టు వేసినా అయిపోతుంది. అంటే మనం పైన కూడా ప్లీట్ వేస్తాం కదా చిన్నపిల్లలకి, అలా ఒకటి వేసి ఇలా లోపలికి ఇంకోటి వేసినా సరిపోతుంది అనమాట, మరీ క్లాత్ కనుక ఎక్కువ ఉంటే. సో ఇప్పుడైతే లెహంగా ఆల్ట్రేషన్ పైన క్లాత్ అయితే అయిపోయిందండి. కానీ మీకు లైనింగ్ కిందికి కనిపిస్తుంది చూడండి, కంపల్సరీ అది వస్తుందన్నమాట. ఇప్పుడు దాన్ని మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఎంత ఫోల్డ్ చేయాలి అంటే అది జస్ట్ అందాజా అండి, ఏం లేదు. మీకు కింద ఎంతైతే క్లాత్ కనిపిస్తుందో దానికి డబుల్ ఫోల్డింగ్ ఇచ్చేసేయండి సరిపోతుంది. ఇప్పుడు కింద మాక్సిమం ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఎక్కువ అనిపిస్తుంది నాకు, దానికి మీరు ఒక ఐదు ఇంచుల వరకు లోపలికి ఫోల్డ్ చేసుకున్నారంటే ఇబ్బంది అయితే ఉండదు అనమాట. అయితే ఇప్పుడు ఇక్కడైతే నేను లైనింగ్ కూడా ఫోల్డ్ చేశాను, చూస్తున్నారు కదా. ఇక్కడ ఇంకా ఆల్ట్రేషన్ అయితే అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి నేను మా ఇంట్లో బ్లాగ్ అయితే పెడతానండి. నిజానికి ఏంటంటే నిన్న మార్నింగ్ నేనైతే టిఫిన్ చేశానండి. అయితే ఉప్మా చేశాను. ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియోలో కూడా పెట్టాను అనమాట. సో చాలామందికి నచ్చింది. సో చాలా సింపుల్ మెథడ్, అందరూ చేసుకున్నట్టే, కొంచెం ఫాస్ట్గా చేయడానికి అందరూ యూస్ చేసే టిప్సే యూస్ చేస్తాను. ఇక్కడ ఫస్ట్ అయితే నీళ్ళు అయితే మరిగించడానికి అయితే పెట్టానండి, ఎందుకంటే మనకి టైం సేవ్ అవుతుంది కదా. అండ్ ఉప్మా కాంబినేషన్ వచ్చేసి కొబ్బరి పచ్చడి చేద్దామని చెప్పేసి కొబ్బరి కూడా పెట్టాను. అంటే కొబ్బరి వచ్చేసి నీళ్ళలో నానితే కొంచెం ఈజీగా వచ్చేస్తుంది కదా, అందుకని అనమాట. అందులో కొంచెం పుదీనా కూడా వేస్తాను కొబ్బరి పచ్చడికి. చాలా సింపుల్గా చేస్తానండి, ఫాస్ట్గా అయిపోతుంది. అయితే ఇక్కడ నీళ్ళు కూడా బాయిల్ అయిపోయి చూసారు కదా. ఇక్కడ వచ్చేసి కొంచెం రవ్వనైతే ఫ్రై చేస్తున్నాను. సో మా ఫ్యామిలీకి సరిపడా అంటే ఒక చిన్న కప్తో ఒక వన్ అండ్ హాఫ్ కప్ అయితే తీసేసుకుంటానండి రవ్వను ఎప్పుడైనా. సో మ్యాక్సిమం మాకైతే ఇప్పుడు ఒక ఐదుగురికి అయితే వచ్చేస్తుంది అనమాట. మా డాడీ కూడా ఉంటారు కదా, సో ఐదుగురికి అయితే సరిపోతుంది బాగానే. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పోపు దినుసులు అయితే వేస్తున్నాను. సింపుల్గా ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు అండ్ పల్లీలు మెయిన్, ఇవన్నీ వేసేసి వేయిస్తాను. నాకైతే పల్లీలు ఇంకా ఎక్కువ ఇష్టం అండి, కానీ ఇంకా మా ఇంట్లో ఎక్కువ తినరనమాట, కాబట్టి కొంచెం మీడియం అయితే వేస్తూ ఉంటాను. ఇప్పుడైతే శనగపప్పు కూడా వేసాను, దానిలో టేస్ట్ బాగుంటుంది కదా. సో మెయిన్ అయితే ఉప్మా చేయడానికి రీజన్ ఏంటో చెప్తా అన్నాను కదండి. అది ఏంటంటే నార్మల్గా నేను ఒక వీడియోస్ చూస్తూ ఉంటే మనకు షార్ట్ వీడియోస్ వస్తూ ఉంటాయి కదా ఫోన్లో, అందులో చూస్తుంటే ఒకరెవరో కానిస్టేబుల్ అంట. అయితే వాళ్ళు ఏం చెప్పారంటే, సార్ ఇట్లా మేము బందోబస్తుకి వెళ్ళినప్పుడు మాకు అక్కడ టిఫిన్స్ అవి స్పెషల్గా ఉంటాయని ఏమి ఉండదు, ఏది ఉంటే అదే తింటాము, మోస్ట్లీ ఎక్కువ ఉండేదైతే మాత్రము కొబ్బరి పల్లి చట్నీ అని చెప్పారనమాట. సో అది చెప్తూ వాళ్ళు చూపించారు. అది ఎందుకు అది చూసినప్పటి నుంచి ఇక చేసుకోవాలని మైండ్లో పడిపోయింది అనమాట.
మీకు ఎంతమందికి అలా అనిపిస్తుందో నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే మనం ఏదన్నా తినే ఐటమ్ మనం చేసుకోగలిగింది మనకు అనిపిస్తే నెక్స్ట్ మినిట్ మన మనసు దాని మీద వెళ్ళిపోతుంది కదా. సో అలాగా నాకు ఆ వీడియో చూసినప్పటి నుంచి అనిపిస్తూ ఉండే అనమాట. సో మొన్నే చేద్దాం అనుకున్నాను, అప్పుడైతే నాకు కుదరలేదు. ఇంకా తర్వాత వచ్చేసి నిన్న టైం దొరికింది కదా అని చెప్పేసి నిన్నైతే సెట్ చేశాను. ఫస్ట్ పల్లి చట్నీ చేద్దాం అనుకున్నాను, కానీ ఫ్రిడ్జ్లో కొబ్బరిలు అయితే చాలా ఉండే అనమాట. ఇంకా అందుకనేసి ఆ కొబ్బరి చట్నీ చేస్తాను అనుకున్నాను. ఎందుకంటే ఉప్మాకి ఏ చట్నీ అయినా కాంబినేషన్ సూపర్ ఉంటుంది కదా. అండ్ తర్వాత ఇక్కడ ఉల్లిపాయలు వచ్చేసి మరీ ఎక్కువ వేయించానండి, నార్మల్గానే వేయిస్తాను. ఎందుకంటే అలా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే దాని టేస్ట్ అనేది ఇంకా బాగా అనిపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొబ్బరి చూసారు కదా, ఊడొచ్చేస్తుంది అనుకుంటున్నారా? లేదండి, ఒక కత్తి పెట్టి ఇలాగ మొత్తం రౌండ్గా చేసేటప్పటికి ఆటోమేటిక్గా వచ్చిందనమాట. అంటే కొంచెం ఈజీ ప్రాసెస్ అవుతుంది కదా అనిపిస్తుంది నీళ్ళలో నానబెడితే. సో మనం మ్యాక్సిమం రెండు రెండు పనులు ఒకేసారి చేసుకుంటాం కాబట్టి ఇక్కడ ఇది వేగే లోపల అక్కడ కొబ్బరి పచ్చడికి కూడా రెడీ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెం పసుపు వేసాను. ఉప్మాలో పసుపు ఏంటని అనుకుంటున్నారేమో, యాక్చువల్గా ఇది ఏంటంటే టమాటా బాత్ లాగా చేస్తున్నాను అనమాట. సో వాళ్ళు చూపించింది కూడా అదే అనమాట. నాకు అసలు అది జస్ట్ చూడగానే ఇంకెప్పుడు చేసుకోవాలన్నట్టు అనిపించిందండి. కొన్ని కలర్స్ మనకి కొంచెం టెంప్టింగ్ లాగా అనిపిస్తాయి కదా, అందులో ఇది ఒకటి అనమాట. చాలా సింపుల్ డిష్, చాలా ఫాస్ట్గా అయ్యే డిష్ అండ్ చాలా టేస్టీగా కూడా అనిపిస్తుందండి నాకైతే. అంటే మ్యాక్సిమం చాలామందికి ఇష్టం, కొంతమందికి అయితే అస్సలు ఇష్టం ఉండదు. ఇష్టపడే వాళ్ళలో నేను ముందుంటానమాట. కాకపోతే చట్నీ ఉండాలి, ఒట్టి ఉప్మా తినలేం కానీ చట్నీయో లేకపోతే ఏదైనా ఒక మామిడికాయ పచ్చడి అయినా ఉండాలి. సో ఇక్కడ వచ్చేసి నేను టమాటాలు కూడా కట్ చేసి వేసానండి. సో టమాటా బాత్ అన్నప్పుడు కంపల్సరీ టమాటాలు వేస్తాం కదా. సో తర్వాత ఇప్పుడు ఇది మంచిగా వేగిన తర్వాత మగ్గిన తర్వాత ఇందులోనే కాసంత ఉప్పు వేసేసి ఆల్రెడీ బాయిల్ చేసిన వాటర్ ఉంది కదా అది కూడా వేసేస్తాను. సో ఇలా ముందే బాయిల్ చేసుకుంటే మనకు టైం అనేది సేవ్ అవుతుందండి. ఇప్పుడు ఇది వేసినాక జస్ట్ ఒక హాఫ్ మినిట్లోనే మళ్ళీ బాయిలింగ్ అయితే వచ్చేసింది. ఇంకా ఇప్పుడు ఇది కొంచెం వాటర్ బాయిల్ అయ్యే వరకు అన్నట్టుగా నేను ఇంక ఇది ఆపేసి తర్వాత అక్కడ పచ్చడి పని అయితే చూస్తున్నాను. అందులో అయితే సింపుల్ చెప్పాను కదండి, జస్ట్ పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు, పుదీనా అండ్ కొబ్బరి అంతే. ఇందులో కావాలంటే శనగపప్పు కూడా వేసుకుంటాము, కానీ నాకు ఇవాళ వద్దు అని అనిపించింది, జస్ట్ సింపుల్గా చేద్దాం అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇప్పుడు రవ్వ కూడా ఆల్రెడీ వేయించుకున్నాం కదా, అది కూడా వేసేసాను. జస్ట్ ఇంక ఇదంతా దగ్గర అయినాక తీసి తినడమే అనమాట, అంతే, ఇంకేం లేదు. కాకపోతే ఇంకా ఇందులో కొంచెం టేస్ట్ యాడ్ చేయడానికి అనేది నేను కొంచెం నెయ్యి కూడా వేసానండి.
సో ఇప్పుడైతే ఉప్మా అండ్ చట్నీ రెండు రెడీ అయిపోయాయి. ఈ చట్నీలో పోపు కూడా వేసుకోవచ్చు, కానీ ఈరోజైతే నాకు అది కూడా అవసరం లేదు అనిపించింది, అంత బాగుండే అనమాట టేస్ట్. సో ఫైనల్గా ఇంకా మేమందరం టిఫిన్స్ అయితే చేసుకున్నాం. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి నేను పెరుగు పచ్చడి చేశాను అనమాట. అదేంటంటే క్యాటరింగ్ స్టైల్లో అండి. అంటే నేను ఒకప్పుడు క్యాటరింగ్లో అకౌంటెంట్గా జాబ్ చేశాను అనమాట. సో అప్పుడు నేను వాళ్ళ రెసిపీ అయితే చూశాను. చాలా సింపుల్ ప్రాసెస్, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉప్పు ఇవన్నీ వేసి రుబ్బుకోవాలి. మళ్ళీ ఇందులోనే పెరుగు కూడా వేసి రుబ్బేసుకోవాలి. ఇందులోనే కొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒక రౌండ్ తిప్పేసుకొని అలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఉల్లిపాయలు, టమాటాలు చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని అందులో వేసి కలిపేయాలి, అంతే అండి. చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి కొంచెమైనా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. మనకి ఏ ఎందులోకైనా బాగుంటుంది, అంటే బిర్యానీలోకైనా లేదా ఫ్రైడ్ రైస్లోకైనా దేంట్లో అయినా సూపర్ టేస్ట్ అంతే అనిపిస్తుంది. అంటే నార్మల్గా పచ్చిమిర్చి కట్ చేసి వేసినప్పుడు అండ్ ఇలాగా పేస్ట్ చేసి వేసినప్పుడు టేస్ట్ అనేది డిఫరెంట్ ఉంటుందండి. సో ఖచ్చితంగా ఒకసారి ట్రై అయితే చేయండి. సో ఈ రోజుకైతే వీడియో ఇంతే అండి. మీకు బాగా నచ్చిందని అనుకుంటా. నచ్చితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి.
కొత్తగా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇందులో ఏ చిన్న పాయింట్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ వీడియోని షేర్ కూడా చేయండి. Thank you so much for watching అండి. బాయ్.